ఇట్ ఇస్ గున్ టు బి మై డ్రీమ్ ఇంటర్వ్యూ ఇన్ తమిళ్ ట్వంటీ డేస్ నేను వర్క్ షాప్ చేశాను సార్ ట్వంటీ డేస్లో మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీ నైన్కి ఆఫీస్లో ఉండండి తమిళ్లో టీ కూడా రాదు నాకు మధ్యాహ్నం వన్ అవర్ లంచ్ బ్రేక్ మాకు ఒక యాక్టింగ్ ట్రైనర్ ఉన్నారు ఫోన్ కూడా చూడకూడదు ఈవినింగ్ నైట్ టెన్ అవుతుంది నా రూమ్కి వెళ్ళేసరికి వాళ్ళక్కడ తిరుకురల్స్ అని ఒక పోయిట్ పోయమ్స్ అనమాట ఏన్షియన్ తమిళ్ పోయమ్స్ అవి అది నేను నేర్చుకుని దాని గురించి గూగుల్లో చదివి ఆ పోయే మీనింగ్ ఏంటి ట్రాన్స్లేషన్ ఏంటి ఇదంతా చూసి నైట్ పడుకునేసరికి టూ థర్టీ త్రీ అయ్యేది సార్ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ రిపీట్ సెవెన్కి లేచి ఏం తిన్నా గెటవే అయ్యే బాడీ కాదు మంది కష్టపడాలి జిమ్కి వెళ్ళి జిమ్ చేసి మళ్ళీ నైన్కి ఆఫీస్లో ఉండేదాన్ని ట్వంటీ డేస్ నేను ఇదే చేశాను సార్ రోజు కూడా నన్ను డైరెక్టర్ కానీ యాక్టింగ్ ట్రైనర్ కానీ ఇప్పుడు ఏం పొగడలేదు అంటే స్పెషల్గా ఒక అప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేస్తాను కదా ఏం లేదు అండ్ ఐ వాజ్ న్యూ టు ద సిటీ టైం లేదు కలుద్దామన్న ఫ్రెండ్స్ లేరు ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్ నేను రిటర్న్ వస్తుంటే ఏమన్నర్థదు సార్ మీరు ట్వంటీ డేస్లో ఒక్కరోజు కూడా హాలిడే అడగలేదు సండే ఒక్క సండే కూడా నాకు హాలిడే లేదు సార్ ట్వంటీ డేస్లో నా లాంగ్వేజ్ మొత్తం నేర్చేసుకున్నాను నాటింగ్ ట్రైనర్ అన్నారు తెలుగు వాళ్ళ డెడికేషన్ ఇలా ఉంటుంది అని ఐ ఫెల్ ఐ ఫీల్ వెరీ హ్యాపీ నేను బాంబేలో వెళ్ళినప్పుడు తెలుగు సౌత్ ఇండియా అని చాలా ర్యాగింగ్ జరిగింది తమిళ్ వెళ్ళినప్పుడు తెలుగు వాళ్ళ డెడికేషన్ ఎలా ఉంటుంది అన్నారు తెలుగు వచ్చేసరికి ఇది నేను చెప్పొచ్చో లేదో తెలియదు నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు అందరూ మీరు బాంబే నుంచి వచ్చారు కదా కర్ణాటక బాల్ అండ్ బాగుంటుంది కదా మీరు అందరూ అలా మీరు అలానే చెప్పుకోండి మీరు తెలుగు అమ్మ అని చెప్పుకోద్దు అన్నారు నాకు అర్థం అవ్వలేదు వేరే ప్లేసెస్లో ఇలాంటి అడ్మిరేషన్ ఉంది తెలుగులో వచ్చేసరికి చుట్టూ ఫ్రెండ్స్ వీళ్ళు వాళ్ళు సరే మేబీ నిజంగానే అలా ఉంటుందేమో అని భయపడ్డా బట్ లాంగ్వేజ్ లూజర్ మోడర్న్ లవ్ వెంకటేష్ మహా హిట్ టూ శశివదనే నేను చేసే తమిళ్ ఫిల్మ్ ఇంకొక టూ త్రీ ఫిలిమ్స్ అప్లైన్ ఉన్నాయి ప్రతి సినిమా నాకు నేను తెలుగు అమ్మానే వచ్చింది సార్ నాకు అర్థం కానీ ఏంటంటే ఏదో సక్సెస్ అవ్వాలని అమ్మ పేరు మార్చుకోలేము కదా అమ్మ ప్రౌడ్ తెలుగు గర్ల్ ఐ విల్ బీ దాట్ ఎక్కడికి వెళ్ళినా బట్ ఫన్ ఏంటంటే సార్ నేను ఇండస్ట్రీలో అది చూడలేదు తెలుగు అమ్మాయిని నాకు ఎవరు ఆపర్చునిటీ ఇవ్వకుండా లేరు అది ఎక్కడి నుంచి జనరేట్ అవుతుందో నాకు తెలియదు బట్ జనరేట్ అవ్వకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది బికాస్ డైరెక్టర్స్ కి తెలుగు అమ్మాయిలు కావాలి ప్రొడ్యూసర్స్ కి తెలుగు అమ్మాయిలు కావాలి బికాస్ ఇట్ బికమ్స్ ఎ కన్వీనియంట్ బట్ ఇది ఎందుకు ఎవరు చెప్తున్నారు తెలుగు అమ్మాయిలకి ఆపర్చునిటీస్ ఇవ్వట్లేదు అని అది నాకు తెలియదు సార్ అది చెప్పకుండా ఉంటే బాగుంటుంది ఇండస్ట్రీలో అయితే అలా లేదు